నమస్తే అండి, ఏం పేరు?
నా పేరు రుద్ర మోహన్ బాబు అండి. నేను ఎక్స్-ఎంపీపీ.
ఓకే.
అది.
అమరావతికి సంబంధించి చాలా చాలా నడుస్తూ ఉన్నాయి మొత్తం కూడా. అంటే రాజధాని 3 ఏళ్లలో కంప్లీట్ చేస్తామని చెప్పి అంటున్నారు. త్వరితగతిన ఇక్కడ పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పి అంటున్నారు. వాస్తవంగా ఈ 11 నెలల కాలంలో ఏం జరిగింది అమరావతిలో?
ఈ వాస్తవంగా అంటే ఇంతవరకు ఏమి కూడా ముందుకెళ్ళలేదండి.
హ్మ్.
ఇంతవరకు రాజధాని ఒక చట్టబద్ధత అనేది రాలేదని రైతులు కూడా కొంచెం చేస్తున్నారు. ఇక్కడ ఇంతవరకు ఏమి కూడా డెవలప్‌మెంట్ కూడా ఇంకేమీ రావాల ఇంతవరకి.
హ్మ్.
ఇంక రేపు ఈ 3 సంవత్సరాల్లో కంప్లెయింట్ చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. దాన్ని అందరూ స్వాగతించాలి.
హ్మ్.
అయితే మళ్ళీ
భూసేకరణ అంటున్నారు. హ్మ్.
40,000 ఎకరాలకి ఆయన పక్క గ్రామాలకి వెళ్తున్నాడు. ఇక్కడ ఇంతవరకు డెవలప్‌మెంట్ లేదు. మళ్ళీ 40,000 ఎకరాలు తీసుకొని ఏం చేస్తారని చెప్పేసి రైతులు ఒక ఆందోళనలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ? రియల్ ఎస్టేట్ చూస్తేనేమన్నా పూర్తిగా పూర్తిగా డౌన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
పూర్తిగా డౌన్ అయిపోయింది.
ఓకే.
ఇంతవరకు అసలకి రాజధానికి చట్టబద్ధత అంటూ కల్పించలే.
ఆ! రాజధానికి చట్టబద్ధత మరి కల్పిస్తారంటారా? ఈసారి కల్పిస్తామని చెప్పి అంటున్నారు కదా!
కల్పిస్తానని చెప్పేసి chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అంటున్నారు.
హ్మ్.
అది తొందరగా చేస్తే జనంలో అదొక ఇది వస్తది.
హ్మ్. రాజధాని రైతులు అందరూ కూడా ఏ విధంగా ఉంది అంటే ఈ భూసేకరణ పట్ల వారు వ్యతిరేకిస్తున్నారా? సమర్థిస్తున్నారా?
కొంచెం వ్యతిరేకిస్తున్నారండి.
హ్మ్.
వ్యతిరేకిస్తున్నారు కొంచెం.
ఓకే.
ముందు ఇక్కడ డెవలప్‌మెంట్ అయిన తర్వాత వేరే భూసేకరణకెళ్తే బావుంటది.
హ్మ్.
ఇంతవరకి 50,000 ఎకరాలు 33 ఏళ్ళు రైతులు స్వచ్ఛంగా ఇచ్చారు.
అవును, ఇచ్చారు. హ్మ్.
ఇంతవరకి ఎలాంటిది కూడా డెవలప్‌మెంట్ అది ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పనులు జరుగుతున్నాయి.
హ్మ్.
జన chandrababu వచ్చిన తర్వాత ఆయన మీద రైతులు బాగా నమ్మకం పెట్టుకున్నారు.
హ్మ్. పెట్టుకున్నారు. హ్మ్.
మరి ఆయన ఏం చేస్తాడనేది రైతుల్లో కొంచెం ఆందోళన కూడా ఉందండి.
హ్మ్.
అది జరుగుతుంది.
సరే, అమరావతి అనేది 3 ఏళ్లలో అవుతదంటారా?
chandrababu నాయుడు సెంట్రల్ గవర్నమెంట్‌తో కొంచెం టైప్ ఉంది కాబట్టి అయిద్దని చెప్పేసి మేము అనుకుంటున్నాం మరి.
హ్మ్.
అది. రైతులు కూడా అయిద్దే అనుకుంటున్నారు.
హ్మ్.
అది.
ఒకవేళ మళ్ళీ జగన్ వస్తే 29లో ఇది చట్టబద్ధత కల్పించలేకపోతే అమరావతికి మళ్ళీ మారుతుందంటారా? 3 రాజధానుల అంశం తీసుకొస్తారా? లేకపోతే అమరావతికే కట్టుబడి ఉంటారా?
మొన్న ఈ మధ్య అసెంబ్లీలో బొత్స సత్యనారాయణని టీడీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు అడిగారు.
హ్మ్.
ఈ రాజధానికి మీకు అనుకూలమా కాదా అని చెప్పేసి మేము పార్టీలో చర్చించి చెప్తానన్నాడు. ఇంతవరకు ఆయన చెప్పలే మరి ఎలాంటిది.
ఆ!
అది.
అంటే ఇంకా ఉన్నట్టే ఉంది అది.
ఆ!
3 రాజధానుల అంశం మెదులుతుంది.
ఆ! ఇంతవరకి ఆ! ఆ! ఇంతవరకి మరి అందరూ ఏం చేయాలన్నా chandrababu నాయుడే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు.
హ్మ్. హ్మ్.
ఈ అమరావతిని కూడా chandrababu నాయుడే ముందుకు తీసుకెళ్తాడని రైతులు కూడా అందరూ కూడా.
హ్మ్. సరే, ఇప్పుడు అమరావతిలోనే 3 ఏళ్లలో అయిపోతుందని చెప్పి అంటున్నారు కదా! పరిశ్రమలు మొత్తం ఇక్కడికే తీసుకురావాలిగా. ఎంఓయూ మొత్తం విశాఖలో లేకపోతే అనకాపల్లి రీజన్‌లో అక్కడ ఎందుకు పెట్టుకుంటున్నారు? 3 ఏళ్ల తర్వాత ఇక్కడ పెట్టుకుంటే సరిపోయిద్ది కదా!
ఆ!
ఇక్కడ ఇండస్ట్రీలు వస్తే బాగానే ఉండదండి. ఇంతవరకు ఏమీ లేదు. కాకపోతే ఎస్ఆర్ఎం 3, 4 యూనివర్సిటీలు వచ్చినాయి అంతే.
యూనివర్సిటీలు వచ్చినాయి.
అంతే ఏం లేదు. ఇంతవరకు రోడ్లు కానీ ఏం లేదు. ఇంతవరకు రైతులు కూడా ప్లాట్లు ఏమి ఇవ్వలేదు ఇంతవరకు. ఇంతవరకు రైతులకు ప్లాట్లు ఇవ్వలేదు. నీది నీది అని ఇంతవరకు ఆ రోడ్లు కూడా ఏం వేసి రైతులు కూడా అది కూడా ఆందోళనలో ఉన్నారు అని చెప్పి.
ఇంకోటండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తాను 29లో అంటున్నారు. వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అది జనం నిర్ణయం అండి. మనం ఏం చెప్పగలుగుతాం దాన్ని. అది chandrababu నాయుడు పరిపాలన బాగుంటే మళ్ళీ chandrababu నాయుడు వస్తాడు. అది దాన్ని
పథకాలు అమలు చేస్తారనుకుంటున్నారా సూపర్ 6?
చేస్తాడండి ఆయన. ఇప్పుడు ఉచిత బస్సు అనేది ఆగస్టు 15 నుంచి చేస్తానన్నాడు కదా. ఇప్పుడు గ్యాస్ ఒకటి చేస్తానన్నాడు. కొన్ని కొన్ని కొంచెం లేటుగానే చేస్తాడు. తల్లికి వందనం ఇవన్నీ చేస్తాడు అని.
ఓకే. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, నేను అధికారంలోకి వస్తే ఏ బుక్లో అయినా రాసుకొని పెట్టుకోండి, నేను వచ్చిన తర్వాత చూసుకుంటానని చెప్పి అంటున్నారు.
ఇవన్నీ
ప్రజలు హర్షిస్తారా మరి అది?
ప్రతిపక్షాలు మాట్లాడుకునే కదండి. ఆయన జనం నమ్మలేకే కదా మళ్ళీ chandrababu నాయుడు తీసుకొచ్చి. ఆయన ఈ 5 సంవత్సరాలు పోయినసారి 5 సంవత్సరాలు ఆయన చేసింది ఏం లేదు. అది మూడు రాజధానులు ఆయన చేయగలిగాడా? ఎక్కడన్నా ఏమన్నా మట్టేయగలిగాడా?
రాజధానులకు మరి అడుగడుగునా అడ్డుపుల్లలు వేశారని చెప్పి అంటున్నారు కదా
అదిగా ఎవరు
టీడీపీ వాళ్ళు. అంటే కోర్టుల్లో కేసులు పెట్టేసి రైతుల చేత అది ఇది మొత్తం చేశారంటున్నారు.
అది చేశారుగా మరి. అప్పుడు రాజధానిలో ఆయన ఏం చేయలేదుగా. పోయిన
నాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చుంటే నేను చేసేవాడిని అని చెప్పి అన్నారు అప్పుడు.
ఏం లేదండి. ఆయన ఊరికి అలా చేత 3 రాజధానులు ఆయనే కదండి. ఎవరు ఎత్తుకొచ్చారు దాన్ని అసలుకి? జగన్మోహన్ రెడ్డే కదా 3 రాజధానులు అని ఎత్తుకొచ్చింది అసలుకి. ఎవరన్నా అడిగారా? వైజాగ్ అడిగారా? ఏమన్నా రాయలసీమలో అడిగారా? మాకు రాజధాని మాకు రాజధాని అని? ఈయనేగా కల్పించిన దానికి ఈయనే జనంలో తీసుకెళ్ళి చేశాడు.
ఓకే.
అదే
ఇప్పటికైతే పరిపాలన ఎలా సాగుతుందండి 11 నెలల కాలంలో?
పర్లేదండి. Some better, some better.
పర్లేదా? better.
అది
ఎంత పర్సంటేజ్ వేయచ్చు అంటారు?
60-65 వేయొచ్చండి, వేయొచ్చు.
60-65
కాకపోతే రైతులే కొంచెం మళ్ళీ ఏంటంటే మళ్ళీ భూసేకరణకి వెళ్తాం, అది కరెక్ట్ కాదు. ముందు ఇక్కడ డెవలప్మెంట్ చేసి వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటు రైతుల్లో కూడా కొంచెం ఆందోళన వ్యక్తం చేస్తున్నారండి.
అనుకుంటున్నారు. ఓకే, thank you sir.
అది.
నమస్తే సార్, ఏం పేరు?
నా పేరు దామర్ల మోహన్,
ఏం చేస్తూ ఉంటారండి?
గోల్డ్ వర్క్, చేనేత సొసైటీ ప్రెసిడెంట్ని.
ఎలా సాగుతుంది సార్ ఇప్పుడు వ్యాపారం మొత్తం కూడా?
బంగారం రేటు పెరిగింది. పెరగడం మూలన కాస్త వ్యాపారపరంగా ఇబ్బందిగానే ఉంది. వ్యాపారం ఇబ్బంది, బంగారం పెరగడం వల్లనే ఇబ్బంది.
ఓకే. చేనేత సంఘానికి ఏదో చెప్పారు మీరు, ఏదో పదవి తీసుకున్నారని చెప్పేసి.
చేనేత సహకార సంఘం పదవి కాదు, చేనేత సహకార సంఘానికి అది ప్రెసిడెంట్గా చేసాము. The Mangalagiri weavers cooperative society చాలా ఓల్డ్. చాలా
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చేనేతలకి ఎటువంటి హెల్ప్ చేసిందని చెప్పి అనుకుంటున్నారు?
ఈ నెల 14వ తారీఖున A1 convention విజయవాడలో ఈ చేనేత కమిషనర్ గారు మరియు మంత్రి గారు ఇరువురు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత సహకార సంఘ ప్రతినిధులందరినీ, సభ్యులందరినీ పిలిచి చాలా వాళ్ళకున్న సమస్యల్ని సవినయంగా విన్నారు. ఆ వింటము చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఇప్పటి వరకు అంత పెద్ద సమావేశం, అంత చక్కని అటాచ్మెంట్ ఎప్పుడు ఎక్కడ పెట్టల, ఇప్పుడు వరకు అంత చక్కని అటాచ్మెంట్ ఎక్కడ పెట్టల. సో మొన్న జరిగిన 14వ తారీఖు మొన్నే జరిగిన సమావేశంతో ఎన్నికలు లేవు. అసలు మెయిన్ ఎన్నికలు లేకపోవడం వల్ల సంఘాలు నిర్వీర్యమైపోయినాయి. గడిచిన 2019 to 2024 దాకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేనేతకి ఏ విధమైన సహకారం అందల.
చేనేత సాయం ఏదో చేశారనుకుంటా పథకం పెట్టేసి.
అది చేనేత సహాయము మన 24,000 వేశారు కానీ అది పూర్తి స్థాయిలో చేనేతలకు ఉపయోగపడేది కాదు. ఎప్పుడైనా చేనేత సహకార సంఘాలు ఉంటేనే చేనేత సంఘాల ద్వారా వచ్చే ప్రతి ఒక్క బెనిఫిట్ కార్మికుడికి వెళ్ళిద్ది.
ఓకే అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నేను 29లో అధికారంలోకి వస్తానని చెప్పి అంటున్నారు. ఆ విధంగా మరి పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా? అయ్యే అవకాశం ఉందా?
ఆయన ఫస్ట్ అసెంబ్లీకి వస్తే సరిపోద్ది, అధికారం తర్వాత.
అసెంబ్లీకి వస్తాను, మరి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి అంటున్నారు. ఎందుకు ఇవ్వట్లేదు మరి?
ప్రతిపక్ష హోదా ఇచ్చేది రాజ్యాంగపరమైన అంశం.
అంటే గతంలో వేరే రాష్ట్రాల్లో ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి కదా, ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో బీజేపీ పార్టీకి అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. వాటిని రిఫరెన్స్గా చూపిస్తూ నేను అడుగుతున్నాను, దాంట్లో ఏమైనా ఉందా, నేను చేసిన తప్పేమైనా ఉందా అని చెప్పి అడుగుతున్నారు.
భగవంతుడు ప్రజలు కలిసి ఇరువురు మాట్లాడుకొని ఆయన ప్రతిపక్ష హోదా తీసేశారు. నో కామెంట్, దాని గురించి అసలు ఆలోచన అవసరం లే.
మళ్ళీ నేను అధికారంలోకి వస్తానని చెప్పి అంటున్నారు, దానికి కూడా ఆస్కారం లేదంటారా?
అసలు అసెంబ్లీకి రానోడు అధికారంలో కాడవుతాడు, అది జరిగే పనే కాదు.
అయితే
ఆయన తీసుకున్న అంశాలు చాలా విధ్వంసకర అంశాలు తీసుకొని ప్రజలకు దూరం అయ్యాడు ఆయన. ఇంక ప్రజలు ఆయన్ని ఇంక నమ్మరు.
11 పడిపోవడానికి ప్రధాన కారణాలు ఏమంటారు 151 నుంచి?
11 పడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయండి. దాంట్లో ముఖ్యంగా నోరు అదుపు పెట్టుకోలేకపోవటం. ఇవాళ అసలు రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులని ప్రజల కోసం పనిచేసే వాళ్ళ కుటుంబాలని వాళ్ళు రోడ్డును వేసి పర్సనల్గా డిస్టర్బ్ చేసి ఎకిలిగా నవ్వుకొని ఆ పర్సనల్ డిస్టర్బ్ చేయడం కూడా అది ప్రజలు ఆక్షేపించాల.
పర్సనల్గా చేయడం. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా సాగుతుందండి? 11 నెలల కాలంలో బాగానే సాగుతుందా?
కూటమి ప్రభుత్వము, కేంద్రము, రాష్ట్రము రెండు కూడా అనుసంధానం చేసుకొని ఫైనాన్స్ ప్రాబ్లం పెద్దది, మీ అందరికి కూడా తెలిసిందే. చాలా భారీ ఎత్తు ఫైనాన్స్ ప్రాబ్లం. ఇప్పుడు ఆయన చెబుతున్న అన్ని పథకాలకు సంబంధించి 4,000 రూపాయలు ఇచ్చిందే పెద్ద పథకం. రాగానే అమలు చేశారు chandrababu నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, మన ఈ కూటమి ప్రభుత్వం. సో ఈ 4,000 రూపాయల పథకం మామూలు ఫైనాన్స్ అడ్జస్ట్మెంట్ కాదు. తర్వాత అమ్మఒడి ఇవన్నీ కూడా 1 by 1
చేస్తారండి.
చేస్తానని చెబుతున్నారు కాబట్టి మే అవ్వంగానే అమలు పరుస్తారు.
ప్రజల్లో మరి ఏం వ్యతిరేకత లేదా? పథకాలు కొద్దిగా లేట్ అవుతున్నాయి కదా.
వ్యతిరేకత ఏముందండి, మాట్లాడుతున్నారు, అంత సబ్జెక్ట్ అర్థం చేసుకుంటారు. ప్రజలకు అవగాహన లేని వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ ప్రతి వాళ్ళ చేతిలో ఫోన్ ఉంది, సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉంది.
ఓకే.
పథకాలు అర్థం చేసుకొని ఫైనాన్స్ ప్రాబ్లం ఉందనేది రాష్ట్రానికి ప్రతి ఒక్క ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారు.
ఓకే అండి. Thank you.